ప్రేమ తీరంలోకి ఎపిసోడ్కు 9కు మీకు తిరిగి స్వాగతం. ఇక ఆలస్యం చేయకుండా వీడియో చివరిదాకా చూసేయండి. కథ ఉత్కంఠభరితమైన ఆనందంగా కొనసాగుతుంది, అలాగే బాధతో. రాత్రి 11:15 అగ్నివంశం భవన్ బయటి రోడ్డు మీద చీకటి గాఢంగా ఉంది. గేట్ దగ్గర సెక్యూరిటీ లైట్లు మెరిసిపోతున్నాయి. ఇంటి లోపల కావ్య గదిలో బెడ్ మీద కూర్చుని ఉంది. ఆమె సూట్ కేస్ ఇంకా పక్కనే ఉంది. ఆమె ఇంకా వెళ్ళలేదు. రాహుల్ ఆమెను ఆపాడు. కానీ ఆమె మనస్సు ఇంకా గందరగోళంలోనే ఉంది. నేను వెళ్ళిపోతే ఈ బాధలు ఆగుతాయా, లేక మరింత పెరుగుతాయా? రాహుల్ తన గదిలో ఒంటరిగా నిలబడి ఫోన్లో మాట్లాడుతున్నాడు. అతని స్వరం చాలా తక్కువగా కానీ గట్టిగా ఉంది. అవును, 2 గంటల్లో అతని గెస్ట్ హౌస్ దగ్గరకు రండి. నలుగురు మంది సరిపోతారు. ఆయుధాలు తీసుకురావద్దు. కానీ భయపెట్టడానికి సరిపడా బలం ఉండాలి. అతన్ని హెచ్చరించాలి. లీక్లు ఆపమని చెప్పండి, లేకపోతే మరిన్ని ఇబ్బందులు వస్తాయి. అతను ఫోన్ పెట్టి ఒక చిన్న డ్రాయర్ తెరిచాడు. అందులో ఒక పాత రివాల్వర్ ఉంది. అతను దాన్ని చూసి ఒక్క క్షణం ఆగాడు. నేను ఇలా చేయాల్సి వచ్చిందా? కానీ కావ్య కోసం ఏమైనా చేస్తాను. రాహుల్ బయటకు వచ్చి కావ్య గది తలుపు దగ్గర నిలబడ్డాడు. ఆమె ఇంకా నిద్రపోలేదు. అతను తలుపు తట్టకుండా దూరంగా నిలబడి ఆమెను గమనించాడు. నువ్వు వెళ్ళవద్దు కావ్య, నేను అతన్ని ఆపుతాను. అదే సమయంలో గెస్ట్ హౌస్లో ప్రవీణ్ ల్యాప్టాప్ ముందు కూర్చుని ఉన్నాడు. అతను ఫోన్లో మెసేజ్ చూస్తున్నాడు. ఫేజ్ 3 రెడీ. రేపు ఉదయం మీడియాకు రాఘవరెడ్డి తల్లి ఆత్మహత్య లెటర్ లీక్ చేస్తాం. ప్రవీణ్ చిన్నగా నవ్వాడు. ఇక నీ ఫ్యామిలీ ముగిసిపోతుంది రాహుల్. కావ్య త్వరలోనే నా దగ్గరకు వస్తుంది. అతను లేచి బాల్కనీలోకి వచ్చాడు. రాత్రి చలిగాలి అతని ముఖాన్ని తాకుతోంది. అతను కావ్య గది వైపు చూశాడు. కావ్య, నువ్వు ఇంకా నన్ను అర్థం చేసుకోలేదు. నేను నిన్ను బాధ పెట్టడానికి రాలేదు. నిన్ను ఆ బందీ జీవితం నుంచి విడిపించడానికి వచ్చాను. రాత్రి 12:30 రాహుల్ ఇంటి వెనుక భాగంలో నలుగురు రౌడీలు నిశ్శబ్దంగా దాక్కుని ఉన్నారు. వాళ్ళు రాహుల్ పంపినవారు. వాళ్లలో ఒకడు ఫోన్లో మాట్లాడుతున్నాడు. సార్, మేము రెడీగా ఉన్నాం, గెస్ట్ హౌస్ దగ్గరకు వెళ్తున్నాం. రాహుల్ ఫోన్లో, ఆయుధాలు తీసుకురావద్దు, భయపెట్టడమే ముఖ్యం. అతన్ని హెచ్చరించండి, లీక్లు ఆపమని చెప్పండి, లేకపోతే మరిన్ని ఇబ్బందులు వస్తాయి. రౌడీలు నిశ్శబ్దంగా గెస్ట్ హౌస్ వైపు నడిచారు. వాళ్ళు గోడ దాటి లోపలికి ప్రవేశించారు. ప్రవీణ్ గది లైట్ ఇంకా ఆన్లో ఉంది. రౌడీలు గది బయట నిలబడి గట్టిగా తలుపు కొట్టారు. ప్రవీణ్ తలుపు తెరిచాడు. అతను వాళ్లను చూసి ఆగిపోయాడు. మీరెవరు? లీడర్ రౌడీ గట్టిగా, రాహుల్ సార్ పంపించారు. నీవు లీకులు ఆపాలి, లేకపోతే నీకు ఇబ్బంది అవుతుంది. ప్రవీణ్ నవ్వాడు. ఓహో, రాహుల్ రౌడీలను పెట్టాడా? చాలా మంచిది, కానీ నేను భయపడను. వెళ్ళి చెప్పండి, నా ప్లాన్ ఆగదు అని. రౌడీలు ముందుకు వచ్చి అతన్ని గట్టిగా పట్టుకున్నారు. మా మాట విను, లేకపోతే. ప్రవీణ్ గట్టిగా నవ్వాడు. నేను రౌడీలను చూసి భయపడేవాడిని కాదు. నా దగ్గర కూడా మద్దతు ఉంది. వెనక్కి వెళ్ళండి. అతను ఒక్కసారిగా చేతిని లాగి రౌడీలను తోసేశాడు. ఒకరు అతని మీద పడ్డాడు. గొడవ మొదలైంది. ప్రవీణ్ బలంగా పోరాడాడు. అతను గతంలో రౌడీలతో పోరాడిన అనుభవం ఉంది. కానీ నలుగురు కలిసి అతన్ని కొట్టారు. ప్రవీణ్ నేలపై పడ్డాడు. లీడర్ రౌడీ అతని గొంతు పట్టుకొని, లీకులు ఆపు, లేకపోతే నీకు ఇంకా ఇబ్బంది అవుతుంది. ప్రవీణ్ రక్తం కక్కుతూ నవ్వాడు. నేను ఆగను. ఇది మొదటి రాత్రి మాత్రమే. రేపు మీ ఫ్యామిలీ మరింత బాధపడుతుంది. రౌడీలు అతన్ని మళ్ళీ కొట్టి వెళ్ళిపోయారు. ప్రవీణ్ నేలపై పడి ఉండి నెమ్మదిగా లేచాడు. అతని ముఖంలో రక్తం కారుతుంది. కానీ అతని కళ్ళలో ఆగ్రహం మరింత పెరిగింది. రాహుల్, నువ్వు రౌడీలను పెట్టావా? మంచిది, ఇక నేను కూడా ఆగను. రేపు నీ భార్య నా దగ్గరకు వస్తుంది. అతను ఫోన్ తీసి ఒక నెంబర్కు కాల్ చేశాడు. Phase 4 start. Rahul రౌడీలను పెట్టాడు. మనం కూడా రెడీ అవ్వండి. రేపు ఉదయం మరో లీక్. మరియు కావ్యను బయటకు తీసుకురండి. కావ్య గదిలో రాహుల్తో కూర్చుని ఉంది. రాహుల్ ఆమెకు, నేను రౌడీలను పంపాను. అతన్ని హెచ్చరించాను.
ఇక అతను ఆగవచ్చు. కావ్య భయంతో, రాహుల్, ఇది మరింత ప్రమాదకరమవుతుంది. అతను ఆగడు, నేను వెళ్ళాలి. రాహుల్ ఆమెను గట్టిగా పట్టుకున్నాడు. నువ్వు వెళ్ళవద్దు కావ్య, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. మనం కలిసి ఈ యుద్ధం గెలుస్తాం. కానీ కావ్య మనసులో ఒక బాధ, దృక్పథం మరింత పెరిగింది. నేను ఇక్కడ ఉంటే రాహుల్ ప్రమాదంలో పడతాడు. నేను వెళ్ళాలి. ఎపిసోడ్ ముగింపులో ప్రవీణ్ రక్తం కక్కుతూ నవ్వుతూ ఫోన్లో మాట్లాడుతున్నాడు. రేపు ఉదయం మరో లీక్ మరియు కావ్య నా దగ్గరకు వస్తుంది. ఇంతటితో ఈ ఎపిసోడ్ సస్పెన్స్. తర్వాత ఎపిసోడ్లో కావ్య రహస్యంగా బయటకు వెళ్ళే ప్రయత్నం, రాహుల్ ఆమెను ఆపడానికి పరుగులు, ప్రవీణ్ తదుపరి లీక్ సిద్ధం మరియు రాఘవరెడ్డి ఒక కౌంటర్ ప్లాన్. ఇదంతా తదుపరి ఎపిసోడ్లో జరుగుతుంది. ఎపిసోడ్ 10 కావాలా? అయితే దయచేసి మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేస్తూ ఇంకా మరిన్ని లైక్స్ ఇంకా సబ్స్క్రిప్షన్ చేస్తూ ఆదరిస్తారని ఆశిస్తూ ప్లీజ్ సపోర్ట్ ప్రేమ తీరంలో. ధన్యవాదాలు. This is Naveen signing off. మరో ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అలాగే మీరు దయచేసి కమ్యూనిటీకి అనుకూలంగా ఉండండి, మెసేజ్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అదే నేను కోరుకున్నది. ఇక ధన్యవాదాలు.